అందరికీ శుభోదయం అండి. ఈ రోజున ఈ డిష్ పేరు Onian బజ్జీ. Onian బజ్జీ ఉల్లిపాయలు పొడుగు పొడుగ్గా తరుక్కుని ఒక గ్లాసు శనగపిండికి పావు గ్లాసు బియ్యపిండి వేసి ఉప్పు, కారం, జీలకర్ర, కొంచెం వంట సోడా వేసి బాగా కలుపుకోవాలండి. అందులో కరివేపాకు, తర్వాత కరివేపాకు వేసుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు అనమాట, కొంచెం కారంగా కావాలంటే. అదర్వైజ్ ఈ చిల్లీ కారం సరిపోతుందన్నమాట. ఈ పిండి బాగా కలిపి ఈ పోగులు పోగులుగా తరిగిన ఉల్లిపాయలు కూడా ఈ పిండిలో కలిపేసి చక్కగా బాండీలో నూనె బాగా వేడైన తర్వాత వేసుకోవాలన్నమాట. బజ్జీ ఇగో ఇట్లా వస్తాయి. ఇవి పొడుగు పొడుగా తరగడం వల్ల ఇలా చక్కగా బజ్జీ చాలా వివరంగా చాలా బాగా వస్తుందన్నమాట. గోల్డ్ కలర్లో వేగేదాకా వేయించాలి. ఇటాగా వేయించి ఒక పాత్రలో, హోల్స్ ఉన్న పాత్రలో తీసి పెడితే కొంచెం ఏదైనా ఆయిల్ ఉంటే అది వచ్చేస్తుందండి. ఈ విధంగా చల్లారిన తర్వాత ఇవి చాలా బాగుంటాయి అన్నమాట, వేడివేడిగా కన్నా కూడా. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank.